Praise the lord. ప్రభు యొక్క నామమునకు వేకువనే మహిమ కలుగునుగాక. వేకువనే పక్షులు లేచి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాయని సృష్టి యావత్తు కూడా వేకువన ఆయన గనపరుస్తూ ఉన్నాయి. ఉదయమునే దేవుని యొక్క వాక్య ధ్యానం మన హృదయములకు, మన తలంపులకు, మన జీవితానికి, మన కుటుంబాలకి గొప్ప ఆశీర్వాదము, గొప్ప దీవెన. కీర్తనల గ్రంథము పదమూడవ కీర్తన, ప్రధాన గాయకునికి దావీదు కీర్తన. యెహోవా, ఎన్నాళ్ల వరకు నన్ను మర్చిపోవుదువు? నిత్యము మర్చెదవా? నాకెంతకాలము విముఖుడవయ్యుందువు? ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనయుందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును? యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకుత్తరమిమ్ము. నేను మరణ నిద్ర నొందకుండను, వాని గెలిచితినని నా శత్రువు చెప్పుకొనకుండను, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండను నా కన్నులకు వెలిగిమ్ము. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. Praise the lord. చాలాసార్లు మన జీవితంలో కూడా కలుగుతున్న పరిస్థితులను బట్టి, దేవా నువ్వు నన్ను మర్చిపోయావా? నీవు నీ ముఖమును నాకు చాటు చేసుకున్నావా? నా పరిస్థితులు నీకు కనిపించడం లేదా? పుట్టింది మొదలుకొని ఇంతవరకు నా జీవితంలో ఏ సంతోషాన్ని నేను అనుభవించలేదు. ఎప్పుడూ నష్టపోతూనే వచ్చాను. ఎందుకయ్యా నాకు విముఖుడవై ఉన్నావు? ఎందుకని నాకు నీవు ముఖమును తిప్పుకుంటున్నావు? ఇలాంటి ప్రశ్నలు ఎన్నోసార్లు వేస్తూ ఉంటాం కదా. భక్తుడు దేవుణ్ణి ప్రశ్నిస్తూ అంటున్నాడు, నా శత్రువులు నన్ను చూసి ఉత్సహించే రీతిగా చెయ్యొద్దు. నేను ఓడిపోయాను అని వాళ్ళు అనుకునేలా నా జీవితాన్ని చెయ్యొద్దు. నేను నిలబడాలంటే నా కన్నులకు వెలిగిమ్ము. నిజంగానే ప్రభు మీద ఆధారపడ్డమంటే ఏదీ చెయ్యకుండా నువ్వు చెయ్యి అని అనడం అజ్ఞానం.
మనము చేసే వాటిలో అది మేలై ఉన్నప్పుడు ప్రభువా నాకు సహాయము చేయి, నా కన్నులకు వెలిగిమ్ము, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. నాకు నమ్మకం ఉందయ్యా, నన్ను విడనాడు వాడవి కాదని. నీవు మహోపకారములు చేసి ఉన్నవాడవు, నీవు మహోపకారములు చేసి ఉన్నవాడవు. నీ దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును, నీ బాహుబలము ఎన్నటికీ తక్కువ కాదు. నేను ఎవరి ముందు తలదించుకొనకుండునట్లుగా నా కన్నులకు వెలిగిమ్ము అని అంటున్నాడు దావీదు. ప్రభు సన్నిధిలో ఇలాంటి రోషము కలిగిన ప్రార్థన ఉండాలి, పౌరుషముతో కూడిన ప్రార్థన ఉండాలి. ప్రభువా, నేను నిన్ను బట్టి నీతిమంతుడను, నేను పడిపోతే నీకది అవమానం కదా, నేను జారిపోతే అది నీకు అవమానం కదా. నా కన్నులకు వెలిగివ్వి, నా కన్నులకు వెలిగివ్వి. యబ్బేజు ప్రార్థిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీల దేవుని గూర్చి తెలుసుకుని యబ్బేజు ప్రార్థిస్తూ ఉన్నాడు. నీ కుడి చెయ్యి నాకు తోడుండ దయచేయి, నా సరిహద్దులు నీవు విశాలపరచు, నీవు నాకు తోడుగా ఉండాలి అంటూ నాలుగు విధాలుగా ప్రార్థించాడు. యెహోవా అతని ప్రార్థన ఆలకించెను. యెహోవా అతని ప్రార్థన ఆలకించెను. ఈ ఉదయకాలము దేవుడు మన ప్రార్థన కూడా ఆలకించును. నమ్మి ప్రార్థిద్దాం. Praise the lord.